కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రాగానే మాదిగలకు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మాదిగలను మోసం చేయడం చరిత్ర ఈ రేవంత్ రెడ్డికే దక్కింది. ఎందుకంటే ఈ 70 ఏళ్ల స్వతంత్ర ఉద్యమాలలో అనేక మంది పోరాటంలో ఉన్నటువంటి మా మాదిగలు ఆ రోజుల్లోనే మేధావి, బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆనాటి ఉప ప్రధాని చేసినటువంటి డాక్టర్ బాబు జగజీవనరావు గారు ఆయన చెప్పడం జరిగింది. ఆ రోజుల్లోనే మేము చదువుకున్నాం. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో మేము ఉండిన 40 ఏళ్ళు పార్లమెంటులో, కేంద్రంలో అనేక కేంద్ర మంత్రులు చేసినా, ఇంకా 100 ఏళ్ళు బతికినా కానీ అగ్రవర్ణాలు మాదిగలను చిన్న చూపుగా చూడడం కాకుండా ఉన్నతమైన పదవులు, ప్రధానమంత్రి లాంటివి కూడా మన ఆయుష్లో అభిలాష అయిపోయే విధంగా ఉంటాయి, మనల్ని ఎక్కడ కూడా అణచివేయడమే జరుగుతుందని ఆ రోజులు చెప్పినటువంటి బాబు జగజీవన్ గారు ఆ మాటని ఈరోజు రేవంత్ రెడ్డి గారు అవలంబిస్తూ ఉన్నాడు. స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. రాజ్యాంగబద్ధంగా మా మాదిగలు వరంగల్లో కావచ్చు, నాగర్కర్నూలులో కావచ్చు, అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంటు స్థానం కావచ్చు, ఈ మూడు స్థానాల్లో మా ఎస్సీలకు ఉంటే అత్యధికంగా నాగర్కర్నూలు పార్లమెంటు కావచ్చు, వరంగల్ కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, మా మాదిగలు 100కి 80% మంది అక్కడ ఉండడం జరిగింది. మాకు రావాల్సిన రెండు సీట్లు మాదిగలు ఇవ్వకుండా, మంత్రి పదవి లేకుండా మమ్ములను అణచివేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వాన్ని మాదిగలు తిరగబడతారు. రాబోయే రోజుల్లో జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎలక్షన్లో మాదిగల సత్తా ఏందో ఈ కాంగ్రెస్ పార్టీ చూపిస్తాం. రేవంత్ రెడ్డి కూడా ముందు ముందు చూస్తూ ఉంటాడు. ఒకటే విషయం చెప్తా ఉన్నాం, మా మాదిగ పల్లెలలో ఉన్నటువంటి యువకులకు, పెద్దలకు, మేధావులకు అందరికీ చెప్తా ఉన్నాం, ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మాదిగల సత్తా ఏంటో చూపించాలంటే, మన ఉనికిని మనం కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని ఈ పార్లమెంట్ ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడించి తెలంగాణ రాష్ట్రంలో మాదిగల సత్తా ఏందో చూపించాలని మాదిగ సమాజానికి ఎంఆర్పిఎస్ పక్షాన మేము పిలుపునిస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, పాలక వర్గంలో కావచ్చు, ఎమ్మెల్యేలో కావచ్చు, మీరు చేసినటువంటి అనేక ఏ పరిపాలన చేసినా కానీ అగ్రవర్ణాలకే మీరు ఒత్తాసు పలకడం, అగ్రవర్ణాలకే ఉన్నతమైన పదవులు ఇవ్వడం, అగ్రవర్ణాలకే కీ పోస్టులు ఉన్నా కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. మేము అభ్యంతరం వ్యక్తి మీ ఇష్టం, కానీ మాదిగ సమాజం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక కులం, 100కి 80% మంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. మా ఓట్ల ద్వారానే నువ్వు సీఎం కావడం జరిగింది. కానీ మిమ్మల్ని మర్చిపోతూ ఉన్నారు. ఇప్పుడేదో కొత్తగా చెప్తా ఉన్నాం, ఎస్సీ వర్గీకరణ కోసం 30 ఏళ్ల ఉద్యమంలో పనిచేసినటువంటి ఆ రోజుల్లో సోనియా గాంధీ ముట్టడి కోసం గాంధీ భవన్లో మా మహేష్ మాదిగా, సురేందర్ మాదిగా, దామోదర్ మాదిగా అసూలు బాసి వాళ్ళ యొక్కని పొట్టన పెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజుల్లోనే మా నాయకులు చెప్పారు, మాదిగలకు శత్రుత్వం ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని. ఎస్సీ వర్గీకరణ ఏ రోజు కూడా ఊసెత్తలేదు. మీరు చెప్తా ఉన్నారు, ఇప్పుడేదో వర్గీకరణ చేస్తాం, నేను పార్లమెంట్లో మాట్లాడిపిస్తా అంటున్నావు. ఎస్సీ వర్గీకరణ చేసే చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి ఉంటే ఆ రోజుల్లో చేసేవారు. కానీ మాకు చేసింది చంద్రబాబు నాయుడు చేశారు, 2 సార్లు జరిగింది. కానీ మా ఉద్యమానికి మీరు ఏ ఒక్క అనా పైసా కూడా మాకు ఉద్యమంలో ఎస్సీ వర్గీకరణ కోసం కొట్లాడలేదు. కానీ ఆ రోజుల్లో ఎస్సీ వర్గీకరణ కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర మా మాదిగ సమాజానికి ఉంది. కానీ ఎన్నడూ కూడా ఎస్సీ వర్గీకరణ కోసం మీరు కొట్లాడిన చరిత్ర మీకుంది. కాంగ్రెస్ పార్టీ మా యొక్క నాయకులను పొట్టన పెట్టుకున్నాము. కానీ ఇప్పుడు చెప్తా ఉన్నాడు, నా కర్నూలులో చెప్తా ఉన్నాడు, మీ మాదిగలు మీరు మాకు ఓటేయండి, మీ ఎస్సీ వర్గీకరణ అంటున్నావు. అరే ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండే కావచ్చు కదా. ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్లో 2 సీట్లు మా మాదిగలకు ఎందుకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెడ్డిలకు ఇవ్వచ్చు, బీసీలకు ఇవ్వచ్చు, అందరికి ఇచ్చారు. ఒక్కొక్క ఇంటికి 2, 3, 4 పదవులు ఇచ్చారే కానీ ఎవరికైనా ఇచ్చుకోండి. కాంగ్రెస్ పార్టీలో ఒక గొప్ప నాయకులు లేరా? సంపత్ కుమార్ లాంటి వాళ్ళు లేరా? మోత్కుల నరసింహ లాంటి వాళ్ళు లేరా? కానీ నీకు మాదిగలు అణచివేయాలనుకుంటే రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి నీ పతనం, నీ యొక్క ప్రతిపక్షం మాదిగ సమాజం ఉంటుందని గుర్తు చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి దొంగ మాటలు నమ్మకుండా 15 పార్లమెంట్ స్థానాల్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్లో మాదిగలు కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని మేము పిలుపునిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పాలంటే, మాదిగల సత్తా ఏందో చూపించాలంటే ఈ 17 పార్లమెంట్ స్థానంలో ఉన్నటువంటి అత్యధికంగా ఉన్నటువంటి మాదిగలు ఏ ఒక్కరు కూడా ఓటేయకుండా వారిని బుద్ధి చెప్పే విధంగా చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీని ఓడించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా మాదిగలకు మాదిగలంటే నమ్మకం, మాదిగలంటే ప్రేమతత్వం ఉంటుంది. ఒక్కసారి ప్రేమిస్తే వాళ్ళని ఏ స్థానమైనా ముందు తీసుకెళ్ళి వాళ్ళ భుజస్కంధాల మీద నడిపిస్తారు. కానీ మమ్మల్ని మోసం చేసేది ప్రతి ఒక్క పాలకులు మాదిగలను మోసం చేస్తూ ఉన్నారు. ఆ రోజున ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కూడా మాదిగలను మోసం చేసింది. ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తూ ఉంది. దయచేసి ఈ యొక్క పెద్ద కులం, ఈ తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా ఉన్నటువంటి మాదిగ కులం మమ్మల్ని కాపాడితే మేము మా భుజస్కంధాల మీద నడిపిస్తాం. మమ్మల్ని మోసం చేసి నమ్మించి గొంతుకొస్తే మీ యొక్క పతనానికి నాంది మాదిగ సమాజం తీసుకుంటుంది. మాదిగల ఎంఆర్పిఎస్ఏ ముందు వరుసలో ఉండి నీ యొక్క తప్పిదాలని వెలికితీసి నిన్ను వెంటాడుతాం. రేవంత్ రెడ్డి మాకు న్యాయం చేసే విధంగా రాజ్యాంగబద్ధంగా ఉండాలే కానీ నువ్వు మా మాదిగలకు అన్యాయం చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మా చేతుల్లోనే నీకు ఓటమి తప్పదని హెచ్చరిస్తూ మాదిగలందరూ కాంగ్రెస్ పార్టీ ఓటు వేద్దని ఎంఆర్పిఎస్ పక్షాన మాదిగ సమాజానికి పిలుపునిస్తా ఉన్నాను. మాదిగలు దయచేసి అన్నలారా, అక్కలారా, చెల్లెలారా అందరూ ప్రతి ఒక్కరూ కంకణబద్ధులై ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి వేస్తే మన యొక్క ఉనికిని మనము పోగొట్టుకున్నట్టే. వాళ్ళు గుణపాఠం చెప్పాలంటే ఓటేయకుండా వాళ్ళందరినీ ఓడగొడితే మన సత్తా ఏందో తెలుస్తుంది. ఇంకొకసారి ఇలాంటి తప్పిదాలు జరగకుండా మనం మన అస్తిత్వాన్ని, మన ఆత్మగౌరవాన్ని నింపుకోవచ్చని మాదిగ సమాజానికి పిలుపునిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి యొక్క దొంగ మాటలకు నమ్మొద్దని, రేవంత్ రెడ్డి చెప్పేటువంటి ఏ మాట నమ్మకుండా ఏ ఒక్క హామీ కూడా మనకు చేయడు కాబట్టి కాంగ్రెస్ పార్టీని చిత్తు ఓడించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాదిగ సమాజానికి దయచేసి ఒక్కసారి ఈ కాంగ్రెస్ పార్టీ ఓటేయకుండా బుద్ధి చెప్పాలని మాదిగలకు పిలుపునిస్తున్నాం.